అప్పట్లో ఊర్లల్లో పెళ్లిళ్ళు మస్తుగా అవుతుండేనట. ఇంటి ముంగట్లే పందిళ్ళేసి ధూమ్ ధాంగా పెళ్లిళ్ళు చేసేటోళ్ళట. చుట్టాలు కూడా ఓ వారం రోజులు ఇంట్లోనే ఉండి పనుల తలో చేయి వేసేటోళ్ళని మా అమ్మ చెప్తుంటది. కానీ ఇప్పుడు మొత్తం ఫంక్షన్ హాల్ పెళ్లిళ్ళే అవుతున్నాయి. పిల్ల పిల్లగాడు చుట్టాలు అందరూ ఆడికెళ్ళి అటే పోతున్నారు. కొందరేమో ఇండ్ల కాడ జాగలేక ఫంక్షన్ హాల్ పోతే, ఇంకొందరు డాబు చూపించుకున్నానికి ఫంక్షన్ హాల్లో పెళ్లిళ్ళు చేస్తారు. సరే గాని ఈ పెళ్లిళ్ళ ముచ్చట ఎందుకంటారా, ఈ వార్త చూడండి, మీకే తెలుస్తుంది.
పంచనాలల్లా పెండ్లి లెక్కనే చేస్తున్నాడట మన రేవంతం సారు. ఇంటి ముంగట మస్తు జాగున్నా గాని పెద్దరికానికి పంచనాలు మాట్లాడినట్టే ఉన్నదట సారు అమెరికా పోయి తెస్తున్న కంపెనీల కథ. 4 దినాల సంధి రేవనాలు అమెరికాలోనే ఉన్నాడు కదా, మస్తు కంపెనీలు పట్టుకొస్తున్నామని చెప్పుకుంటున్నారు. అంతగానో అమెరికాకి వెళ్ళి వస్తున్నాయంటే ఆ దేశ పోలై కావచ్చని అనుకుంటాం కదా, కానీ ఆ కంపెనీలని మన దేశాన్ని అని అంటున్నారు. ట్రైకిన్ అనే ఒక కంపెనీతోని సార్ అగ్రిమెంట్ చేసుకున్నాడు. దాని హెడ్ ఆఫీసు బొంబాయిలో ఉన్నది. మన హైదరాబాద్ లో కూడా ఓ ఆఫీస్ ఉన్నది. ఇక స్వచ్ఛ బయోగ్రిక్ అని ఇంకో కంపెనీ కూడా మన హైదరాబాద్ లో రిజిస్ట్రేషన్ చేసిర్రు. అంటే అది కూడా ఈడ పుట్టింది అన్నట్టు. అట్లనే నిన్న వివింట్ ఫార్మా అని ఇంకో కంపెనీతోనే అగ్రిమెంట్ చేసుకున్నామని సోషల్ మీడియాలో పెట్టిర్రు సర్కారోళ్ళు. ఆ కంపెనీ కూడా మన హైదరాబాద్ లోనే పుట్టింది. అన్ని మన కాడ పుట్టే కంపెనీలే మన కాడనే ఆఫీసులు ఉన్నాయి. కానీ మన రేవంతం సార్ తెలివే తెలివి పోండ్రి, అమెరికా కంపెనీలు తెస్తున్నాం అని చెప్పి అక్కడికి పోయి మళ్ళా మనోళ్ళతోనే మీటింగులు పెడుతున్నాడు. మరి ఇంత దానికి అమెరికా దాకా ఎందుకు పోయిండ్రు, ఫోటోలు దిగి సోషల్ మీడియాలో ఎందుకు పెడుతున్నారో సమజైతలేదు. ఇక్కడ ఉన్నోళ్ళని అక్కడికి పట్టుకపోయి అక్కడ కాగితాలు చేతులలో పట్టుకొని ఫోటోలు దిగుడు ఏందో ఏమో పోండ్రి. తెల్లోల దేశంలోకి వెళ్ళి కంపెనీలు పట్టుకొస్తున్నామని చెప్తాందుకు ఇంతగానో మా పైసలు ఖర్చు పెడతారా అని ఈ ముచ్చట తెలిసిన పబ్లిక్ మస్తు గుస్సా అవుతున్నారు. ఇంత చేసినా గానీ ఎవ్వరు నమ్ముతలేరని ఎన్నడూ మాట్లాడని జయేష్ రంజన్ సార్ను రామకృష్ణ సార్లతోని కూడా మాట్లాడించిరట. వాళ్ళు మాట్లాడినాక మాకు ఇంకింత అనుమానం పెరిగిందని పబ్లిక్ అనుకుంటున్నారు. వెనకటికి ఒక ఆయన ఇటనే చేసిండట, కూర కమ్మగా వాసన రావాలి, గల్లీలున్నోళ్ళే కాదు ఊరోళ్ళు అందరి ఇండ్లల్లో నా కూర వాసనే ఉండాలని అల్లం వెల్లిగడ్డ, లవంగాలు, ధనాలు, దాల్చిన చెక్క ఇట్లా ఇంట్లో ఉన్న మసాలాలన్నీ నూరి కూరలేసిండట. కూర వాసన చూడేమో గాని ఘాటెక్కువై జులాబు తగిలి దవాఖానలో పడ్డాడట. పాపం మన రేవనాల్ సార్ కథ కూడా గట్లనే అవుతున్నదని సోషల్ మీడియాలో మస్తు జోకులేసుకుంటున్నారు.